మనకి సుబ్రహ్మణ్య షష్ఠి ఎంతో పవిత్రమైనది, విశేషమైనటువంటి రోజండి. శివుడికి రెండవ కుమారుడైన కుమారస్వామి సుబ్రహ్మణ్యుడు, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు ఇలా అనేక రకాల పేర్లతో పిలువబడుతూ ఉన్నాడు. దీపావళి పండుగ తర్వాత జరిగే ఉత్సవం అండి ఇది. దీన్ని సుబ్బరాయుడి షష్ఠి అని, స్కంద షష్ఠి అని పిలుస్తారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు జన్మించిన రోజున ఈ పండుగ చేసుకుంటాం. ముఖ్యంగా తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు, కుమారస్వామి వారి దేవాలయాల్లో గల ప్రతి చోట ఈ పండుగ విశేషంగా చేసుకుంటూ ఉంటారండి. అయితే ముఖ్యంగా మనం ఏంటంటే ఈ విశేషంగా జరుపుకుంటారు. మరి ఎంతో విశేషమైనటువంటి ఈ రోజున పొరపాటున కూడా ఆడవాళ్ళు ఇంట్లో ఈ కూరను వండకండి. లేక ఈ విధంగా ఈ కూరను వండి ఈ ఆహార పదార్థాలను మనం స్వీకరించిన అనుకోండి అనేక రకాల కష్టాలను పడాల్సి వస్తుంది, దోషాలు కలుగుతాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున ఏ కూరను వండకూడదు, అలాగే తినకూడదు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్మో షణ్ముఖ ప్రచోదయాత్. వివాహానికి అడ్డంకులు, పిల్లలకు సంబంధించిన సమస్యలు, జాతకంలో కుజదోషం వల్ల వివాహం కాని వాళ్ళు, కాలసర్ప దోషాలు వెంటాడుతున్నటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వరుని పూజిస్తే ఆ దోషాలు నుంచి విముక్తి ఖచ్చితంగా మనకి లభిస్తుందండి. మనకి సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అనేది మనకి వచ్చింది కదా, ఈ 26వ తేదీన మనమైతే చేసుకుంటామండి. అండ్ శివుడు రెండవ కుమారుడైన కుమారస్వామి సుబ్రహ్మణ్యుడు, కార్తికేయుడు, స్కంద షణ్ముఖుడు, మురుగనని రకాల రకాలుగా పిలుస్తారు. మార్గదర్శి షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అని పిలుస్తారు. దీన్ని చంపాషష్ఠి, ప్రవర షష్ఠి, సుబ్బరాయుడు షష్ఠి, తమిళంలో స్కంద షష్ఠి అంటారు. కుమారస్వామి మాతృగర్భం నుంచి పుట్టినవాడు కాదండి. శివుడు ఒకసారి ధ్యానంలో ఉండగా మన్మధుడు ఆటంకం కలిగించడం అయితే జరుగుతుంది. అలా ఆటంకం కలిగించినప్పుడు ఆ శివునికి ఆగ్రహం కలిగి తన యొక్క మూడవ కన్నును తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు పరమేశ్వరుడు. అదే సమయంలో శంకరుని నుంచి గొప్ప తేజస్సు అయితే బయటకు వస్తుంది. ఆ తేజస్సు అగ్నిదేవుడు కూడా భరించలేకపోతాడు. దాన్ని భరించలేక ఆ దివ్య తేజస్సుని గంగా నదిలో విడిచిపెడతాడు. అగ్ని ఆ సమయంలో నదిలో స్నానం చేస్తూ ఆరుగురు కృతికల దేవతల గర్భంలోనికి ప్రవేశిస్తుంది. ఆ తేజస్సు రుద్ర తేజానికి వారు అది కూడా భరించలేక పక్కనే ఉన్న పొదల్లో అయితే విసర్జిస్తారంట. ఆ పొదల నుంచి ఆరు ముఖాల తేజస్సుతో బాలుడు ఉద్భవించాడు. ఆ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతుడు అని చెప్పేసి కైలానికి తీసుకువెళతారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయుడు అని, ఆరు ముఖాలు కలవాడు అయినందున షణ్ముఖుడు అని చెప్పేసి చెప్తారు. కార్తికేయుడు అని గౌరీశంకరుల పుత్రుడు అవడం వలన కుమారస్వామిగా పిలవడం జరుగుతుంది. కారణజన్ముడైనటువంటి ఈ బాలుని పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరికల మేరకు దేవతల సర్వసైన్యాధ్యక్షునిగా నియమించి ఆయుధాలను ఇచ్చి తారకాసుర సంహారం కూడా చేయించారు. సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఉన్న ఆరు ముఖాల్లో ఇవే. మొదటిది మయూర వాహనం అండి. ఆయన మయూర వాహనం అధిరోహించి కేలి విలాసానికి ప్రదర్శించే ముఖం. రెండవది పరమేశ్వరుడు జ్ఞాన చర్చలు జరిపే ముఖం. మూడవది సూర్యుడు అనే రాక్షసుని వధించిన స్వరూపంలో ఉన్న ముఖం. నాలుగవది శరణు కోరిన వారిని సంరక్షించే ముఖం. ఐదవది శూలాయుధ పానీయై వీరుడిగా ప్రస్ఫుటమైనటువంటి ప్రస్ఫుటమయ్యేటువంటి ముఖం. ఆరవది లౌకిక సంపదల్ని అందించే ముఖం. వల్లీ దేవసేనతల సమేతంగా ఉన్న స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే సంతానానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించిన, అష్టకం చదువుకున్న కష్టాలు తీరి స్వామివారి అనుగ్రహం అయితే ఖచ్చితంగా లభిస్తుందండి. నాగుల చవితి, నాగపంచమి రోజు పుట్టలో పాలు పోయలేకపోయినటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున పుట్టలో పాలు పోసి నువ్వులు బెల్లం చేసిన చిమ్మిలి, బియ్యపు పిండితో చేసిన చలిమిడి నైవేద్యంగా సమర్పిస్తే అన్ని శుభాలే జరుగుతాయి. మంచి సంతానం కలగాలన్న, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలన్న, కోర్టు లావాదేవీల్లో విజయం సాధించాలన్న, విద్యార్థులు మందబుద్ధిగా తొలగి జ్ఞానం రావాలన్న సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఆరాధించాలి. సుబ్రహ్మణ్యేశ్వరుడు కరావలంబం పుణ్య ఏ పఠంతి దివి విజత్తమా తే సర్వే ముఖే మయాంతి సుబ్రహ్మణ్యం ప్రసాదతః అంటూ స్వామిని స్తుతించాలి. సుబ్రహ్మణ్యుడు షష్ఠి నాడు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పళ్ళు, పడగ రూపాలు లాంటివి అక్కడ సమర్పించి బ్రహ్మచారి అయిన బ్రాహ్మణుని ఇంటికి పిలిచి సుబ్రహ్మణ్యేశ్వర స్వరూపంగా భావించి భోజనం పెట్టి పంచర జతలను తాంబూలంతో ఇవ్వడం అనేది ఉత్తమం. తనను భక్తితో కొలిచినటువంటి వారికి న్యాయకత్వ సిద్ధిని, విజయ ప్రాప్తిని, వ్యాధి నివారణ, సంతానం లాభం, భూప్రాప్తి శీఘ్రంగా సిద్ధింపచేస్తాడు ఆ సుబ్రహ్మణ్యుడు. శరవణభవ అనే 6 పేరు 6 అక్షరాల నామమంత్రాన్ని పఠించడం, జపించడం కూడా మంచి ఫలితాలను కలగజేస్తాయి. మార్గశిర షష్ఠి నాడే చంపా షష్ఠి, ప్రమాణ షష్ఠి లాంటి వ్రతాలు కూడా చేయాలని వ్రత గ్రంథాలలో కూడా చెప్పడుతున్నారు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఏ ఆహారం తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్యేశ్వర ఆలయానికి వెళ్ళి పువ్వులు, పళ్ళు, పడగలాంటి రూపాలను సమర్పించాలి. ఇదంతా నాగపూజకు సంబంధించిందని చెప్పి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. సుబ్రహ్మణ్యుడు వివాహితుడుగా కనిపిస్తాడు. అందువల్ల వల్లీదేనా సమేత సుబ్రహ్మణ్య కళ్యాణం ఈరోజు చేయడం మనకు కనిపిస్తూ ఉంటుందండి. సుబ్బరాయుడు పెళ్లి చూసి వద్దాం రండి అన్న పాటలు కూడా వింటున్న సందర్భాలు కూడా ఉంటాయి. అయితే కొంతమంది వివాహం కాకముందు బ్రహ్మచారిగా ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూర్తిని ఆరాధించే పద్ధతి కూడా ఉంది. ఆ పద్ధతిలో భాగంగా ఈ రోజున బ్రహ్మచారికి అని కొన్ని ప్రాంతాల్లో ముగ్గురు లేదా ఐదుగురు బ్రహ్మచారులు పూజ చేయడం, వస్త్రాలు సమర్పించి భోజనం పెట్టి గౌరవించడం కూడా జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో షష్ఠి నాటి ఉపవాసం, మరుసటి సప్తమి నాడు బ్రహ్మచారి బ్రాహ్మణులకు భోజనం పెట్టకుండా కూడా ఆనవాయితీగా వస్తుంది. తమిళ ప్రాంతాల్లో ఈరోజు కావడి మొక్కు తీర్చుకుంటారండి. అది తీర్చుకోవడం కూడా మనం చూస్తూనే ఉంటాం. షష్ఠీ నాడు కుమారస్వామి ఆలయానికి కావిడి మోసుకుని పోవడమే దీనిలోని ప్రధాన అంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడి పంచదారతోనూ పాలతోనూ అనేది మొక్కులను బట్టి ఉంటుంది. ఈ పండుగ బాగా ప్రసిద్ధికెక్కిందని చెప్తారండి. సుబ్రహ్మణ్య షష్ఠి వెళ్ళగానే వానలు కూడా వెనక్కు తగ్గుతాయని కొందరు నమ్మకం. ఈ విధంగా వానలు తగ్గాక చేసుకోవాల్సిన పనులు చేసుకోవడానికి అనువైన కాలం అని చెప్పేసి రైతులు భావిస్తారు. సుబ్రహ్మణ్య ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుంది. అలానే నమ్మకం ప్రజల్లో ఉంది. ఉపవాసం ఉండి సర్ప మంత్రాలు కూడా ఈరోజు దీక్షగా చేసి మళ్ళీ సంవత్సరం వరకు గొప్ప శక్తిగా పనిచేస్తూ ఉంటుందన్న నమ్మకం. ఈ వ్రతంలో దానాలే సమాధానంగా చెప్తాయి. మార్గశిర మాసంలో అంటే చలిపులిగా మారిపి మాసం అండి. ఈ చలి బాధలు తోటి వారి పడకుండా చూడమనే సందేశం కూడా. ఈ వ్రతంలో కంబళ్ళు, దుప్పట్లు లాంటివి కూడా దానం చేస్తే చాలా మంచిదని చెప్పేసి పెద్దలు చెప్తారు. మరి ఎంతో ఇంతటి విశిష్టమైనటువంటి రోజున ఇంట్లో ఆడవాళ్ళు ఏ కూరను వండకూడదు, అలాగే తినకూడదు అంటే ఈరోజు పొరపాటున కూడా మీ ఇంట్లో కోడిగుడ్డు, పొట్లకాయ, ములక్కాయ ఈ మూడు కూరల్లో ఏ కూరను తిన్నా కూడా దరిద్రం కలుగుతుంది, అష్టకష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి పొట్లకాయ, కోడిగుడ్డు, ములక్కాయ ఈ మూడు కూరలను అస్సలు ఇంట్లో వండకండి. అలాగే వీటితో పాటు మాంసాహారం కూడా అస్సలు తినకండి. ఉల్లి వెల్లుల్లిని దరిచేరనివ్వకండి. ఈరోజు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఇంట్లో పూజ మందిరాన్ని శుభ్రం చేసుకుని నిత్య పూజాది కార్యాలు పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత పూజా మందిరంలో పీఠం ఉంచి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని మీద ఒక ఎరుపు రంగు క్లాత్ను వేసి వస్త్రం మీద ఆరుముఖాలు కలిగిన సుబ్రహ్మణ్యేశ్వర చిత్రపటం ఉంచి ఉండి, ఒకవేళ చిత్రపటం లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆయుధం ధరించిన ఫోటో ఉంచినా పర్లేదు. ఏ ఫోటోకైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గంధము, కుంకుమలు, బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఫోటో ఎదురుగా వెండి ప్రమిదను ఉంచండి. వెండి ప్రమిద లేకపోతే మట్టి ప్రమిద, మీ దగ్గర ఏది ఉంటే అది కింద రావి ఆకును కానీ లేదా తమలపాకును కానీ లేకపోతే ప్లేట్ను కానీ పెట్టి ఆ ప్రమిదలో 6 ఒత్తులు విడివిడిగా వేసి దీపం వెలిగించండి. ఈ 6 ఒత్తులు స్వామివారి 6 ముఖాలకు సంకేతము, లేదంటే నవగ్రహాల్లో కుజుడు అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యుడు కాబట్టి కుజుడికి సంకేతం. 9 ఒత్తులు విడిగా వేసిన దీపాన్ని వెలిగించుకోవచ్చు. తర్వాత సుబ్రహ్మణ్యుడిని ఆయనకు ఇష్టమైన ఎర్రని మందారాలతో పూజిస్తే చాలా మంచిది. అందుబాటులో లేకపోతే ఎరుపు గులాబీలతోనూ కుంకుమ కలిపిన అక్షింతలతో పూజ చేస్తే చాలా మంచిది. స్వామి 108 నామాలు చదువుకోండి. ఒకవేళ 108 నామాలు చదువులేనటువంటి వాళ్ళు ఓం సాం శరవణం భవ, ఓం సాం శరవణ భవ అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోండి. ఈ మంత్రం 108 లేదా 54 సార్లు లేక 21 సార్లు బట్టి జపించండి. తర్వాత కర్పూర హారతి ఇచ్చి వడపప్పు, పానకం, కందిపప్పుతో చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. ఇవేమీ పెట్టలేని వాళ్ళు దానిమ్మ గింజలనైనా సరే నైవేద్యంగా పెడితే మంచిది. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున స్వామికి అభిషేకం చేస్తే సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఇందులో సుబ్రహ్మణ్యేశ్వర విగ్రహం ఉన్నవారు ఇంటిలో అభిషేకం చేసుకుంటే చాలా చాలా మంచిది. అండ్ అదేవిధంగా ఏంటంటే ఆవు పాల ఉన్నవాళ్ళు విగ్రహానికి అభిషేకం చేసుకోండి, లేకపోతే గుడికి వెళ్ళైనా సరే చేసుకోవచ్చు. ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సంపదలు వస్తాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. తేనెతో అభిషేకం చేస్తే కళారంగంలో విజయం సాధిస్తారు. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే అన్ని రకాలైన ఆకస్మిక సమస్యలు తొలగిపోతాయి. ఇక పంచదారతో స్వామికి అభిషేకం చేస్తే సమస్త కష్టాలు తొలగిపోతాయి. అలాగే అప్పులతో ఇబ్బంది పడేవాళ్ళు బియ్యపు పిండితో అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే స్వామికి గరిక కలిపిన నీటితో అభిషేకం చేసిన మనకున్నటువంటి అనేక రకాల ధన కనక వస్తు సమస్యలను తొలగించి ధన కనక వస్తు వాహనాల ప్రాప్తి కలగజేస్తారు. ఇంట్లో లేదా దేవాలయంలో అభిషేకం చేయలేనటువంటి వాడు ఇంటిలో సుబ్రహ్మణ్యేశ్వర శివరుని ఫోటో పాదాల వద్ద మీ జాతక చక్రం నుంచి ఎరుపు పువ్వులతో పూజించండి. ఎలా చేసినా సరే ఎన్ని దోషాలుంటే అన్నీ తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్యాష్టకం లేదా కరావలంబ స్తోత్రం, భుజంగ స్తోత్రం ఈ మూడింటిలో ఏ ఒక్కటి చదివినా సరే మనకి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహం కలిగి దోషాలన్నీ తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయండి. అండ్ అలానే తెలుసుకున్నారు కదా, మీకు ఈ వీడియోలో ఏ ఆహార పదార్థాలను స్వీకరించకూడదని. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకున్న వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching.